హలో అందరికీ, welcome to Mahavi vlogs. ఈరోజు వీడియోలో వెజిటేబుల్ బిర్యానీలోకి ఒక మంచి కాంబినేషన్ బంగాళదుంప ఇంకా క్యాప్సికమ్ కర్రీ అయితే చేసి చూపించబోతున్నాను. ఇది బిర్యానీకే కాకుండా పులావ్, రోటీ, చపాతీలో కూడా మంచి కాంబినేషన్. కర్రీ ప్రాసెస్లోకి వెళ్లే ముందు వెజిటేబుల్ బిర్యానీ చేసేసుకుందాము. సో దీనికోసం బిర్యానీ చేసుకునే పాట్లో ఆయిల్ ఇంకా నెయ్యి వేసుకుని రెండు హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. షాజీరా, స్టార్ అనాస్, ఇలాచీ, లవంగ ముగ్గులు, చిన్న దాల్చిన చెక్క ఇంకా బిర్యానీ ఆకు వేసాను. మంచి స్మెల్ వచ్చేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా రెండు పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ క్యారెట్, బీన్స్ ఇంకా బంగాళదుంప వేసాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గడానికి మాత్రమే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. ఇప్పుడు బాగా కలిపేసుకొని మగ్గించుకోవాలి. ఒక త్రీ మినిట్స్కి వెజిటేబుల్స్ అయితే బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు కారం, ఇంకో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో తురిమిన కొత్తిమీర ఇంకా పుదీనాకులు వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గంటసేపు నానబెట్టిన బాస్మతి రైస్ని రెండుసార్లు వాష్ చేసుకుని వేసుకోవాలి. బాస్మతి రైస్లో ఉన్న మాయిశ్చర్ అంతా పోయేంత వరకు ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో కలుపుకోవాలి. నేను రెండున్నర గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. రెండు గ్లాసుల బాస్మతి రైస్కి మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ ఒక గ్లాస్ వాటర్ వేసేసాను, రికార్డ్ అవ్వలేదు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా రెండు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. అలాగే ఇంకో హాఫ్ గ్లాస్ బాస్మతి రైస్కి ఒక ఫుల్ గ్లాస్ వాటర్ పడుతుంది. సో మొత్తానికి రెండున్నర గ్లాసులు బాస్మతి రైస్కి నాలుగు గ్లాసుల వరకు వాటర్ పడతాయి. ఇప్పుడు టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసేసుకుని ఒకసారి అలా కలిపేసుకుని మూత పెట్టుకుని ఇరవై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. వెజిటేబుల్ బిర్యానీలోకి జీడిపప్పులు ఉంటే చాలా బాగుంటాయి కదా. మూత పెట్టే ముందు జీడిపప్పులు కూడా వేసి ఇంకా ఉడికించుకోవాలి. ఓ ఇరవై నిమిషాలకి మూత తీసి చూస్తే బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. బిర్యానీస్ అనేవి ఎప్పుడూ కూడా కింద నుంచి ఇలా తీసుకోవడం వల్ల రైస్ అనేది బ్రేక్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. అంతే, వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు క్యాప్సికమ్ ఇంకా బంగాళదుంప కర్రీ కోసం ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని బంగాళదుంపల్ని ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ సైజులో కట్ చేసుకున్నాను. ముందు బంగాళదుంపల్ని వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందుగానే బంగాళదుంపల్ని కాసేపు ఫ్రై చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే ఈ బంగాళదుంప కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఈ మధ్య బంగాళదుంపలన్నీ చాలా గట్టిగా ఉంటున్నాయి కదా, సో ఒకేసారి కర్రీలో వేసి ఉడికించడం వల్ల సరిగ్గా కుక్ అవ్వకపోవచ్చు. ఇలా ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల మళ్ళీ కర్రీలో ఎలాగో ఉడికిస్తాం కాబట్టి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. ఇలా రెండు వైపులా కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలు ఇంకా రెండు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత రెండు మీడియం సైజ్ టొమాటోల్ని ఇలా ప్యూరీలా చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యూరీ అంతా కూడా బాగా మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మగ్గించుకున్న తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పౌడర్, జీరా పౌడర్ వేసుకోవాలి. ఈ పౌడర్స్ అన్నీ ముందుగానే మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవడం వల్ల ఎప్పుడంటే అప్పుడు మనం యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. బయట ప్యాకెట్స్ కన్నా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం బెస్ట్. ఇప్పుడు మనం వేసిన పౌడర్స్ అన్నీ కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బంగాళదుంప ముక్కలు, ఆ ముక్కలు కూడా వేసేసుకొని అన్నీ ఒకసారి అలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కన్సిస్టెన్సీకి తగినట్టు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటిన్నర నుంచి రెండు గ్లాసుల వరకు వాటర్ వేసాను. మీరు కర్రీ చేసే క్వాంటిటీ బట్టి వాటర్ తీసుకోండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి ఏడు నుంచి పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలకి కర్రీ అయితే ఇంకొంచెం వాటరీ కన్సిస్టెన్సీతో ఉంది. ఇలా ఉన్నప్పుడే నేను దింపేస్తున్నాను. తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుంది కాబట్టి దింపేసే ముందు కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసేయడమే. క్యాప్సికమ్ బంగాళాదుంప కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ అయితే చాలా టేస్టీగా కుదిరిందండి, చాలా చాలా బాగుంది. బిర్యానీలోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చు. చాలామంది క్యాప్సికమ్ అంతగా ఇష్టపడరు కర్రీస్లో, ఇలా చేస్తే కనుక నచ్చని వాళ్ళు కూడా తప్పకుండా తింటారు. సో అదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep smiling. Bye.